ఏడుగురు అన్నలు, వాళ్ళకొక గారాల చెల్లెలు కూడా ఉంది. ఆమెకు ఏమన్నా అయితే అస్సలు తట్టుకోలేరు వారు. కానీ ఓ రోజు ఆ అన్నలే తమ చెల్లిని దారుణంగా చంపి తిన్నారు. అసలు ఇలా ఎందుకు తిన్నారో తెలిస్తే మీ రక్తం మరుగుతుంది. మరి ఆ అన్నలు ప్రేమగా చూసుకునే చెల్లిని చంపి తినాల్సిన అవసరమేంటి? ఎందుకు వాళ్ళు అంత క్రూరంగా పని చేయాల్సి వచ్చింది? చివరికి ఏం జరిగింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొన్నేళ్ల కిందట ఒక గ్రామంలో ఓ కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబంలో ఏడుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉండేవారు. అయితే వీరంతా ఒకే తల్లికి జన్మించగా వీరి తల్లిదండ్రులు వాళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు చనిపోయారు. దీంతో ఆ పిల్లలంతా అమ్మా నాన్న లేకున్నా కూడా ఒక క్రమశిక్షణగా పెరిగారు. పొట్టకూటి కోసం ఆ అన్నదమ్ములు వేటకు వెళ్తే చెల్లి మాత్రం ఇంట్లో ఉంటూ వారికి వండి పెట్టేది. ఇక ఆ ఏడుగురు అన్నదమ్ములు అడవిలో ఏదైతే జంతువులను, పక్షులను చంపుతారో వాటిని ఇంటికి తీసుకొచ్చి తమ చెల్లికివ్వగా ఆమె తన అన్నలకు రుచిగా కూర వండి పెట్టేది. దీంతో చెల్లి చేసిన రుచికరమైన వంటలను తిని వాళ్ళు చాలా సంతృప్తి చెందుతూ ఉండేవాళ్ళు. అలా ఈ అన్నా చెల్లెళ్ళు జీవితం చాలా సంతోషంగా గడుస్తూ ఉండేది. అయితే రోజులాగా ఒక రోజు కూడా ఆ ఏడుగురు అన్నదమ్ములు అడవికి వేట కోసం వెళ్ళగా తిరిగి వచ్చే వరకు కాస్త ఆలస్యం అవుతుంది. దీంతో వారి చెల్లెలు తన అన్నల కోసం వంట చేయాలని అన్ని కొని కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆమె చేతి వేలికి కత్తి తగలడంతో రక్తం వస్తూ ఉంటుంది. ఇక ఆమె తనకు గాయమైందని తెలిస్తే తన అన్నలు తట్టుకోలేరని ఈ విషయం వారికి తెలియకుండా దాచిపెట్టాలని అనుకుంటుంది. అలా వేలి నుండి వస్తున్న రక్తంను తను వేసుకున్న ఓణితో తుడుచుకోవాలని అనుకుంటుంది. అయితే తన అన్నలు ఆ రక్తపు మరకలను చూస్తే వారికి నిజం తెలిసి బాధపడతారేమో అని అనుకుంటుంది. ఎక్కడైనా ఆ రక్తంను పూద్దామని అనుకుంటుంది. కానీ తన అన్నదమ్ములు కనిపెడతారేమో అని భయపడి తన చేతి రక్తాన్ని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా కాసేపు ఆలోచించగా తనకు ఎటువంటి మార్గాలు కనిపించవు. ఇక దీంతో తన ఎదురుగా కూర వండటానికని సిద్ధంగా ఉంచగా ఆ కూరలో తన రక్తంను కలపాలని అనుకుంటుంది. అలా కూర చేస్తూ ఉండగా అందులో తన రక్తంను కలిపేసింది. ఇక అదే సమయంలో తన అన్నదమ్ములు కూడా అడవి నుండి ఇంటికి వచ్చి భోజనం దగ్గర కూర్చుంటారు. చెల్లి వండిన భోజనం తిని చాలా రుచిగా ఉందని మెచ్చుకుంటారు. దీంతో తన అన్నదమ్ములు తను చేసిన వంట గురించి పొగుడుతూ ఉండడంతో చాలా సంతోషిస్తుంది. ఇక అప్పటికే వాళ్ళంతా అలసిపోయి ఉండడంతో నిద్రలోకి జారుకుంటారు. అయితే మరుసటి రోజున ఆ అన్నదమ్ములు రోజులాగా మరోసారి వేటకు వెళ్లి బాగా అలసిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఇక ఆ సమయంలో వాళ్ళంతా తమ చెల్లెళ్ళు తమ కోసం ఏం భోజనం చేస్తుందో అని, ఈ రోజు చేసే భోజనం ఇంకెంత రుచిగా ఉంటుందో అని మాట్లాడుకుంటారు. అంతేకాకుండా గత రాత్రి వండిన కూర గురించి కూడా మరోసారి చర్చ చేసుకుంటారు. తమ చెల్లెలు ఆ కూరని ఎలా వండిందో, అందులో ఏం చేసిందో అని తెలుసుకోవాలని అనుకుని సాయంత్రం కాగానే తిరిగి ఇంటికి వెళ్తారు. ఇక ఇంటికి వెళ్ళగానే ఆలస్యం చేయకుండా తమ చెల్లెలితో, ప్రియమైన సోదరి, నిన్న రాత్రి చేసిన కూరలో ఏం కలిపావు? అసలు ఆ కూర అంత రుచిగా అవడానికి కారణమేంటి అని అడుగుతారు. దీంతో ఆమె అందులో తన రక్తం కలిపిన విషయం వారికి చెప్పడానికి అస్సలు ఇష్టపడదు. ఎందుకంటే ఆ విషయం తెలిస్తే తన అన్నదమ్ములు బాధపడతారని చెప్పకుండా ఏం లేదన్నయ్య, రోజు చేసినట్లే చేశాను అని అంటుంది. కానీ ఆ మాటలు తన పెద్దన్నయ్య అస్సలు నమ్మడు. దీంతో నిజం చెప్పమని బాగా అడగడంతో తన రక్తం కలిపినట్లు జరిగిన విషయం మొత్తం చెబుతుంది. నాకు గాయమైందని తెలిస్తే మీరంతా బాధపడతారని ఎక్కడా అంటించకుండా కూరలో వేశానని అంటుంది. దీంతో తమ చెల్లి గాయమైందని చెప్పినప్పటికీ కూడా తన అన్నలు కనీసం బాధపడకుండా పక్కకు వెళ్లి క్రూరంగా ఆలోచిస్తారు. అదేమిటంటే తన సోదరి శరీరం నుండి కొన్ని రక్తపు చుక్కలు కూరలో వేసినందుకే కూర అంత రుచిగా ఉంటే ఆమె మాంసం ఇంకెంత రుచిగా ఉంటుందో అని చాలా ఘోరంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఏడవ సోదరుడు మాత్రం వారి ఆలోచన పట్ల భయపడతారు. అలా ఆ రోజు రాత్రి భోజనం చేసిన తర్వాత కూడా తమ సోదరి మాంసం గురించే చర్చ చేసుకుంటూ ఉంటారు. ఇక మిగిలిన ఆరుగురు సోదరులు కూడా. కానీ చిన్న సోదరుడు మాత్రం కోపంగా కనిపిస్తాడు. దీంతో మరుసటి రోజు వేటకి వెళ్లిన ఆ ఏడుగురు అన్నదమ్ములు జంతువులను వేటాడకుండా ఒక దగ్గర కూర్చొని తమ చెల్లిని చంపి ఆమె మాంసం తినాలని అనుకుంటారు. ఇక చిన్న సోదరుడికి వాళ్ళ క్రూరమైన ఆలోచనలు అస్సలు నచ్చదు. దీంతో వారికి అడ్డు చెప్పకుండా తన సోదరుని వాళ్ళ నుండి కాపాడుకోవాలని అనుకుంటాడు. ఇక ఈ చర్చ తర్వాత వాళ్ళంతా జంతువులను వేటాడిన తర్వాత ఒక చోట కలుస్తారు. ఇక తమ చెల్లెలిని అక్కడికి ఏదో ఒక కారణం చెప్పి తీసుకుని వచ్చి చంపాలని వెదురు బొంగులతో ఒక బాణం తయారు చేస్తారు. అలా ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్ళగానే తమ పెద్ద సోదరుడు తమ చెల్లితో, సోదరి, నీకు పెళ్లి వయసు వచ్చింది కాబట్టి నీకు ఒక అందమైన వరుడిని చూశాను. రేపు ఉదయానే అతడిని చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. కాబట్టి నువ్వు ఉదయానే రెడీ అయి ఉండని అంటాడు. దాంతో ఆమె చాలా సంతోషిస్తుంది. అయితే చిన్న సోదరుడికి మాత్రం అప్పటికే ఏదో జరుగుతుందేమో అని అనుమానం వస్తుంది. ఇక ఉదయం కాగానే సోదరి అందంగా రెడీ అయి ఉంటుంది. దీంతో తన సోదరులు ఆమెను తమ వెంట తీసుకొని వెళ్తూ ఉంటారు. అయితే అలా చాలా దూరం వెళ్ళాక ఆమె బాగా అలసిపోయి మా అత్తగారిల్లు ఇంకెంత దూరం అని తన అన్నను అడుగుతుంది. దీంతో తన అన్నయ్య వచ్చేశామని దూరంగా కొండపై ఉన్న ఒక గుడిసెను చూపించి, అదిగో అదేనమ్మా నీ అత్తారిల్లు అని అంటాడు. దీంతో ఆ గుడిసె దగ్గరకు వెళ్ళగానే వెంటనే తన పెద్దన్న తన సోదరులతో వెంటనే తమ చెల్లిని తాడుతో కట్టమని అంటాడు. దీంతో వాళ్ళంతా ఆమెను బలవంతంగా తాడుతో కడతారు. ఇక ఆమెకు తన అన్నదమ్ములు ఇలా ఎందుకు చేస్తున్నారో అని అర్థం కాక చాలా బాధపడుతుంది. ఆ తర్వాత వాళ్ళు తనను చంపాలని అనుకుంటున్నారు అని తెలియడంతో తన అన్నలు ఇంతకు దిగజారారా అని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక తన చిన్న సోదరుడు కూడా ఏం చేయలేక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆమె అలా ఏడుస్తూ ఉందని కూడా చూడకుండా మొదట తన పెద్దన్నయ్య ఆమెపై బాణం వేయడానికి ప్రయత్నిస్తుండగా వెంటనే తన చెల్లెలు మాత్రం రెండు చేతులు జోడించి అన్నయ్య అని వేడుకుంటుంది. కానీ అతడు మాత్రం చెల్లి అని కూడా చూడకుండా బాణం వేస్తాడు. కానీ అది ఆమెకు తగలకుండా పక్కన పడుతుంది. అలా మిగతా ఐదుగురు సోదరులు కూడా ఆమె పైకి బాణం వేస్తారు. కానీ అవన్నీ గురి తప్పుతాయి. ఇక చివరిగా చివరి సోదరుడు వంతు వస్తుంది. దీంతో అతడు చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ తన అన్నలు మాత్రం తమ్ముడా, నీ పూర్తి శక్తితో బాణం వేసి సోదరిని చంపు అని గట్టిగా అంటుంటారు. అంతేకాకుండా ఇప్పుడు కాని నువ్వు సోదరిని చంపకపోతే నువ్వు ప్రాణాలతో ఉండవని అంటారు. ఇక ఈ మాటలు విన్న తమ సోదరి తమ తమ్ముడికి ప్రాణాలకు ప్రమాదముందని అతడి ప్రాణాలు ఎలాగైనా కాపాడాలని అనుకుంటుంది.
దీంతో ఆమె వెంటనే దేవుడిని తన సోదరుడు వేసే బాణం గురి తప్పకుండా నా గుండెల్లో గుచ్చుకోవాలని వేడుకుంటుంది. ఇక తన ఏడవ సోదరుడు తన అన్నలు బెదిరించడంతో భయపడి వణుకుతూ బాణం పట్టుకొని తన సోదరి వైపు గురి పెడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇక తన సోదరి కూడా జాగ్రత్త తమ్ముడా, నువ్వు నా గుండెను లక్ష్యం చేసుకొని గురి కొట్టు అని అంటుంది. ఇక అతడు బాణం వేయడంతో ఈసారి ఆమెకు బాణం నేరుగా గుండెల్లోకి గుచ్చుకుంటుంది. దీంతో ఆమె వెంటనే చనిపోతుంది. ఇక తాము అనుకున్నదయ్యిందని మిగతా ఆరుగురు సోదరులు తెగ సంతోషపడతారు. వెంటనే తమ చెల్లెలి మృతదేహమును తీసుకొని ఒక చోట వెళ్లి ఆమె శరీరం మొత్తంను ముక్కలుగా కట్ చేస్తారు. అయితే తన పెద్దన్నయ్య ఏడవ తమ్ముడితో అడవికి వెళ్లి నీటిని కలప తెమ్మని అనడంతో అతడు అడవికి వెళ్లి తన అన్న చెప్పిన వాటితో పాటు చేపలు, పీతలు కూడా తీసుకొని వస్తాడు. ఒకవైపు తన అన్నల మీద కోపం, మరోవైపు తన సోదరిని తన చేతులతో చంపేశాను అనే బాధ అతడిని బాగా వెంటాడుతూ ఉంటుంది. ఇక తన సోదరి మాంసం నేను ఎలా తింటాను, అసలు మనుషులు ఎవరైనా ఇలాంటి పనులు చేస్తారా అని బాధపడతాడు. ఇక తన అన్నల ముందు తన చెల్లి మాంసం తింటున్నట్టుగా నటించాలని అనుకొని తన వెంటే చేపలు, పీతలు తీసుకొని తన అన్నల దగ్గరకు వెళ్తాడు. ఇక వాటిని కనిపించకుండా జాగ్రత్తగా దాచిపెడతాడు. అయితే తన అన్నలు తన చెల్లి మాంసంను వండుతూ ఉంటారు. దీంతో ఏడవ సోదరుడు వారి కంటపడకుండా ఆ చేపలను, పీతలను తన చెల్లి మాంసంలో కలుపుతాడు. ఇక వంట పూర్తి కావడంతో ఏడవ సోదరుడు తన అన్నలందరికీ అరటి ఆకు వేసి భోజనం, మాంసం వడ్డిస్తాడు. అయితే తను కూర్చునే చోట ఒక గొయ్యి తవ్వి వెంటనే దానిపైన అరటి ఆకు పెట్టి ఆహారం వడ్డించుకుంటాడు. ఇక ఆహారం తినే సమయంలో తన సోదరి మాంసంను ఆ గుంతలో వేసి తాను చేపలు, పీతలు తింటూ ఉంటాడు. అందరూ మాత్రం తమ చెల్లి మాంసంను బాగా రుచిగా ఉందని తింటూ ఉంటారు. ఇక భోజనం చేశాక పెద్ద సోదరుడు తన ఏడవ తమ్ముడితో ఈ ఆకులన్నీ శుభ్రం చేయమని చెప్పి అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఏడవ సోదరుడు వాళ్ళు తిన్నాక మిగిలిన ఎముకలను కూడా ఆ గుంతలో వేసి మట్టితో కప్పుతాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆ గుంతలో నుండి ఒక వెదురు మొక్క పెరుగుతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు అది ఒక వెదురు గుత్తిగా పెరిగి పెద్దగా అవుతుంది. అయితే ఒకరోజు ఒక సాధువు అక్కడి నుండి వెళ్తూ ఆ వెదురు గుత్తి దగ్గర మల విసర్జన చేస్తుండగా అప్పుడే ఆ వెదురు గుత్తి ఓ సాధువ దుర్వాసన వస్తుంది అని పెద్ద పెద్దగా అరవడంతో ఆ సాధువు ఆశ్చర్యపోతాడు. వెంటనే తను ఎక్కడైతే మల విసర్జన చేశాడో ఆ ప్రాంతమంతా శుభ్రం చేసి ఆ వెదురు పొదల నుంచి కొంత వెదురు తీసుకొని అక్కడి నుండి వెళ్లి ఒక చోట కూర్చుంటాడు. ఇక ఆ వెదురు బొంగుతో ఒక వేణువు తయారు చేస్తాడు. అలా వేణువు తయారు చేసిన ఆ సాధువు ఇంటింటికి వెళ్లి ఆ వేణువు ఊదుతూ భిక్షాటన చేస్తూ ఉంటాడు. అలా ఒకరోజు ఆ సాధువు ఏడుగురు అన్నదమ్ముల ఇంటికి వెళ్తాడు. అయితే అప్పటికే ఆరుగురి అన్నదమ్ములకు పెళ్లిలవడంతో అందరూ ఇల్లులు కట్టుకొని ఎవరి జీవితం వాళ్ళదన్నట్లుగా బ్రతుకుతున్నారు. కానీ ఏడవ సోదరుడికి మాత్రం పెళ్లి కాకపోవడంతో అతడు ఒంటరిగా జీవనం గడుపుతున్నాడు. అయితే సాధువు మొదట పెద్ద సోదరుడి ఇంటికి భిక్షాటన కోసం వెళ్ళగా అక్కడ వేణువు తనంతట తానుగా ఒక రకమైన రాగంను ఆలపించింది. ఇది నా పెద్దన్నయ్య ఇల్లు కాదు, కనీసం దయా ప్రేమ అనేది లేకుండా నన్ను చంపాడు అని, ఇతడు పెద్ద హంతకుడు, నా పెద్ద శత్రువు అని మాట్లాడుతూ ఉంటుంది ఆ వేణువు. ఇక ఆ వేణువు మాటలు విన్న ఆ పెద్ద సోదరుడికి భయంతో వణుకు పుడుతుంది. తమ చెల్లిని తామే చంపినట్లు అందరికీ తెలిసిపోతుందేమో అని భయపడతాడు. దీంతో వెంటనే ఆ పెద్ద సోదరుడు తన భార్యతో భిక్ష పెట్టి పంపమని చెబుతాడు. అలా ఆ తర్వాత ఆ సాధువు మిగిలిన సోదరుల ఇంటి గుమ్మాల దగ్గరికి వెళ్ళగా అక్కడ కూడా వేణువు అలాగే మాట్లాడుతూ ఉంటుంది. దీంతో అందరూ ఆ మాటలు విని భయపడి ఆ సాధువుకి భిక్ష పెట్టి పంపిస్తారు. అయితే చివరిగా ఆ సాధువు ఏడవ సోదరుడి ఇంటికి వెళ్ళగా వెంటనే ఆ వేణువు ఇది నా ప్రియమైన సోదరుడిల్లు అని అనటంతో వెంటనే ఏడవ సోదరుడు ఇది నా సోదరి మాటలని ఆ సాధువుకి ఇంట్లోకి పిలుస్తాడు. తర్వాత ఆ సాధువుకి అతిథి మర్యాదలు చేసి కడుపు నిండా భోజనం పెడతారు. ఆ తర్వాత ఈ వేణువు నుండి ఇలా మాటలు ఎందుకు వినిపిస్తున్నాయో అని ఆ సాధువుని అడగడంతో ఆయన అసలు విషయం చెబుతాడు. దీంతో ఆ ఏడవ సోదరుడికి విషయం మొత్తం అర్థమవడంతో నాకు ఈ వేణువు కావాలి అని ఆ సాధువుని అడుగుతాడు. ఇక ఆ సాధువు కూడా ఏమనకుండా అతడికి ఆ వేణువిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏడవ సోదరుడు ఆ వేణువును ఒక శుభ్రమైన స్థానంలో జాగ్రత్తగా పెడతాడు. అంతేకాకుండా ఆ వేణువుకు దీపం పెట్టి భక్తితో చూసుకుంటూ ఉంటాడు. అయితే ఆ వేణువు తన సోదరుడి ఇంట్లో ఉండడంతో అతడికి బాగా కనిపిస్తుంది. అంతేకాదు అతడు పనికి వెళ్లి ఇంటికి రాగానే ఇల్లంతా శుభ్రం చేసి ఉండేది. అలా ప్రతిరోజు కావడంతో తన వదినల ఇంటికి వెళ్లి, వదిన నేను లేని సమయంలో నా ఇంటిని మీరు శుభ్రం చేస్తున్నారా అని అడిగాడు. దాంతో వాళ్ళంతా మా ఇంట్లో పని చేయడానికి మాకు సమయం ఉండదు, అలాంటిది మీ ఇంటికి వచ్చి ఎలా శుభ్రం చేస్తామని అనడంతో ఆ ఏడవ సోదరుడికి తన ఇల్లు తన వదినలు శుభ్రం చేయడం లేదని అర్థమవుతుంది. కానీ తన ఇంటిని ఎవరు శుభ్రం చేస్తున్నారు అనేది అర్థం కాదు. ఇక ఎలాగైనా ఈ విషయం తెలుసుకోవాలని మరుసటి రోజు పనికి వెళ్ళినట్టు వెళ్లి గుమ్మం దగ్గర దాచుకొని ఇంట్లోకి చూస్తూ ఉంటాడు. అయితే ఆ సమయంలో ఆ వేణువుల నుండి తన సోదరి రూపంలో ఉన్న ఒక అమ్మాయి వచ్చి ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసిన ఏడవ సోదరుడు ఆశ్చర్యపోయి వెంటనే తన పెద్ద వదిన దగ్గరకు వెళ్లి జరిగిన విషయం మొత్తం చెబుతాడు. దీంతో ఆమె తన మరిదికి ఏం చెప్పిందంటే, ఈసారి ఆ వేణువు నుండి ఆ అమ్మాయి బయటకు రాగానే వెంటనే ఆ వేణువును తగలబెట్టు అని, ఆ తర్వాత అమ్మాయి మీద తులసి నీళ్లు చల్లు అని అంటుంది. ఇక అతడు తన ఇంటికి వెళ్ళగానే తన పెద్ద వదిన చెప్పినట్లుగా చేస్తాడు. అంటే ఆ వేణువుని మంటల్లో వేయగా ఆ అమ్మాయి మీద తులసి నీటిని చల్లుతాడు. దీంతో అమ్మాయి మానవ రూపంలోకి మారగా ఆ అమ్మాయిని బాగా గమనించి చూడగా ఆమె తన సోదరి అని తెలిసిపోతుంది. ఇక వెంటనే తన సోదరిని దగ్గరకు తీసుకొని చాలా సంతోషపడతాడు. అలా వారిద్దరూ ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కథ ఎలా ఉందనేది. ఇక మీకు కూడా ఈ కథ నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.